నమస్తే స్వామిలో.
నమస్తే స్వామి.
మన Telugu ప్రేక్షకులు వెన్నెలలోన వేడి ఏమిటో అనే పాటని మన Puttur Gantasala గారైన వెంకటముని స్వామి దగ్గర పాట పెట్టండి అన్నారు. దయచేసి ఆ పాట వినిపించండి స్వామిలో.
సరే. వెన్నెలలోనే వేడి ఏలనోయ్, మెడిమిలోనే చల్ల నేలనోయ్, ఈ మాయే మోజాబిలి, ఈ మాయే మోజాబిలి. ఎన్నెలలోనే విరహమేలనోయ్, విరహములోనే హాయి ఏలనోయ్, ఈ మాయే మోజాబిలి, ఈ మాయే మోజాబిలి. మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, ఓ మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, నీ సొగసు నీ వగలు హాయి హాయిగా వెలసేనే. వెన్నెలలోనే ఏడి ఏలనోయ్, మెడిమిలోనే చల్ల నేలనోయ్, ఈ మాయే మోజాబిలి, ఈ మాయే మోజాబిలి. రూపము కన్నా చూపు చల్లగా, చూపులు కన్నా చెలిమి గొల్లగా, ఓ రూపము కన్నా చూపు చల్లగా, చూపులు కన్నా చెలిమి గొల్లగా, నీ కలలో నీ వగలు చల్ల చల్లగా విరిసేనే. వెన్నెలలోనే హాయేలనోయ్, ఎన్నెలలోనే విరహమేలనోయ్, ఈ మాయే మోజాబిలి, ఈ మాయే మోజాబిలి. ఆ ఆ ఆ.
Super super. నిరక్షరాస్యుడైన స్వామి భగవంతుడు అనుగ్రహించినారు. ఆ కంఠం మధురం, ఆ మధురాతి మధురం, అది దైవ ప్రసాదంగా భావిస్తున్నాము. అక్షర దోషాలు ఉంటాయి, ఎందుకంటే చదువురాదు కాబట్టి, అన్నిదా తప్పులు అక్షర దోషాలు ఉన్నాయి కాబట్టి పెద్ద మనసుతో మీరు దాన్ని సర్దుకుంటారని, ఆ మధురాన్ని ఆస్వాదిస్తారని భావిస్తూ దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టేద్దండి. సదా మీ సేవలో మీ మెకానిక్ వాసు. ఇంకో పాటతో మళ్ళీ కలుస్తాం. ధన్యవాదాలు స్వాములు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు స్వామి.